నిర్మల్లో 4 రోజులుగా పారిశుద్ధ్య కార్మికులు తమకు రావాల్సిన వేతనాలు చెల్లించాలంటూ విధులు బహిష్కరించారు. 3 నెలల వేతనం చెల్లించే వరకు విధుల్లో చేరేది లేదని భీష్మించుకు కూర్చున్నారు. దీంతో రహదారులపై ఎటు చూసినా చెత్తా చెదారం దర్శనమిస్తున్నాయి. ఇప్పటికే ప్రజలు విషజ్వరాలతో బాధపడుతుంటే పారిశుద్ధ్య కార్మికుల సమ్మెతో సమస్య మరింత జటిలమవుతుంది. అధికారులు స్పందించి కార్మికుల సమస్యను పరిష్కరించాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. లేదంటే విషజ్వరాలు మరింత విజృంభించే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దాదాపు 4 రోజుల నుంచి సమ్మె జరుగుతూ ఉంది. విధులకి గైర్హాజరవుతున్నాము. మేమేం కోరికలు కోరతడం లేదు. దయచేసి మాకు 3 నెలల వేతనంలో కనీసం ఒక 2 నెలల వేతనము మా కుటుంబాల అవసరాలకు దయచేసి మా యొక్క అధికారులు స్పందించి 4 రోజుల నుంచి మమ్మల్ని ఎవరు సంప్రదించలేదు. అధికారులు త్వరగా స్పందించి మా యొక్క న్యాయమైన కనీస వేతనాలు, గౌరవ వేతనం ఏదైతే ఉందో మాకు వచ్చేది ఆ వేతనమే ఇవ్వమని చెప్తున్నాం. కానీ మేము ఎలాంటి కోరికలు మా దగ్గర లేవు. మేము అపరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశాలు కూడా మాకు లేవు.